హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి మరియు పెన్షనర్లకి ముఖ్యంగా కొత్త హెల్త్ కార్డ్స్ అంటే ప్రభుత్వం మారినప్పుడల్లా కూడా మనము హెల్త్ కార్డ్స్ని కొత్తగా డౌన్లోడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క హెల్త్ కార్డ్స్ డౌన్లోడ్ ఏ విధంగా చేసుకోవాలి, అదేవిధంగా ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ పేరు మార్పుతో నూతన కార్డులు అయితే జారీ అయ్యాయండి. ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే కేవలం ట్రెజరీ ఐడితో no user I D, no password అండి. ఇక కేవలం ఒక లింకులో అయితే మీ ట్రెజరీ ఐడిని ఎంటర్ చేసి హెల్త్ కార్డ్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క లింకును అయితే మనము బ్రౌజర్లో అయితే ఓపెన్ చేయాల్సి అయితే ఉంటుందండి. హెచ్టిపిపిఎస్ అదేవిధంగా హెచ్టిటిపిఎస్ ఏపీ న్యూ స్టోన్ అదేవిధంగా employees health card help dot ఇన్లో అయితే మనకి పిహెచ్పిలో అయితే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ యొక్క లింకుని అయితే మనం ఓపెన్ చేసిన వెంటనే మనకైతే ఈ విధంగా డౌన్లోడ్ your health card అని అయితే ఉంటుందండి. గెట్ హెల్త్ కార్డ్ మీద క్లిక్ చేసినట్లయితే డౌన్లోడ్ హెల్త్ కార్డు అనేది మనం ఆప్షన్ ఎంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇందులో చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయండి. దానికి సంబంధించి ఎంచుకున్న తర్వాత మనం ఐడి ఎంటర్ చేసిన వెంటనే మనకైతే ఇక్కడ డౌన్లోడ్ now అని అయితే ఉంటుంది. మనం డౌన్లోడ్ అయితే ఈజీగా చేసుకోవచ్చు అండి. ఈ విధంగా అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.